నమస్కారం. సోమవారం పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు. పరమేశ్వరుడు పంచముఖ పరమేశ్వరుడిగా భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. పరమేశ్వరుడికి 5 శిరస్సులుంటాయని శివమహాపురాణంలో చెప్పారు. ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత. ఈ 5 శిరస్సులతో పరమేశ్వరుడు పంచముఖ పరమేశ్వరుడుగా భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడని శివమహాపురాణంలో ఉంది. అయితే పరమేశ్వరుడికి 5 శిరస్సులు ఎందుకున్నాయో, ఆ శిరస్సులలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో, ఆ శిరస్సులకు సంబంధించిన మంత్రాలేంటో, ఆ మంత్రాల ద్వారా పరమేశ్వరుడు మానవాళికి ఎలాంటి సందేశం ఇస్తున్నాడో శివమహాపురాణంలో చెప్పారు. శివమహాపురాణం ఏం చెప్పిందంటే, బ్రహ్మదేవుడు సృష్టి కార్యం ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్న తరుణంలో పరమేశ్వరుడు ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క ముఖంతో ఆవిర్భవించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమంలో సహాయం చేశాడని శివమహాపురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి సృష్టి చేయటానికి బ్రహ్మకు సహాయం చేయటం కోసం ఒక్కొక్క కల్పంలో పరమేశ్వరుడు ఒక్కొక్క ముఖంతో ఆవిర్భవించి పంచముఖ పరమేశ్వరుడయ్యాడని శివమహాపురాణంలో చెప్పారు. శ్వేతలోహిత అనే పేరు కలిగినటువంటి కల్పంలో బ్రహ్మకు సృష్టి ఎలా చేయాలో తెలియకపోతే పరమేశ్వరుడు తెలుపు రంగు శరీర ఛాయతో తెల్లటి వస్త్రాలు ధరించి, తెల్లటి తలపాగా ధరించి, తెలుపు రంగుతో సద్యోజాత అనే పేరు కలిగిన ముఖంతో ఆవిర్భవించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమంలో సహాయం చేశాడని శివమహాపురాణంలో చెప్పారు. మరి సద్యోజాత అనే పేరు కలిగిన ఈ ముఖంతో ఆవిర్భవించిన పరమేశ్వరుడు మానవులకు ఏం సందేశం ఇస్తున్నాడు? ఈ సద్యోజాత ముఖానికి సంబంధించి వేదంలో ఏం మంత్రం చెప్పారు, ఆ మంత్రానికి ఉన్నటువంటి అర్థం ఏంటి అనే విషయం మనం పరిశీలిస్తే, ఈ సద్యోజాత ముఖానికి సంబంధించి వేదంలో ఏం మంత్రం చెప్పారంటే, సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః, భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఇది వేదములో సద్యోజాత మంత్రానికి సంబంధించినటువంటి విశేషం కలిగినది. పరమేశ్వరుడి సద్యోజాత శిరస్సుకు సంబంధించి వేదంలో చెప్పిన ఈ మంత్రంలో ఉన్న అర్థం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా పరమేశ్వరుణ్ణి ఈ జన్మకు కారణమైనటువంటి గొప్ప వ్యక్తిగా ధ్యానం చేయాలని ఈ మంత్రంలో చెప్పారు. పరమేశ్వరుణ్ణి ఎలా ప్రార్థిస్తున్నారంటే ఈ మంత్రంలో, ఈ జన్మకు నమస్కారము, ఈ జన్మ ద్వారా నేను మోక్షాన్ని పొందాలి, మరొక జన్మ నాకు రాకూడదు, పరమేశ్వరుడి యందు నా భావన సంపూర్ణంగా నిలబడాలి అని ప్రార్థించడమే ఈ మంత్రంలో ఉన్నటువంటి అంతరార్థం. అలాగే ఈ మంత్రము ప్రధానంగా సృష్టి కార్యక్రమాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ మంత్రంలో ఇది నేను నా మొదటి జన్మగా భావిస్తున్నాను, నా మొదటి మానవ జన్మగా భావిస్తున్నాను, ఈ జన్మకు నమస్కారం, దీన్నిచ్చిన పరమేశ్వరుడికి నమస్కారం, నాకు పరమేశ్వరుడి యందు అనురాగము పెరిగి పరమేశ్వరుడి పట్ల నా ఆలోచన పెరిగి నేను జీవితాన్ని తరింపజేసుకొని మోక్షం పొందాలని ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నట్లుగా ఉంది. అంటే సృష్టికి సంబంధించినటువంటి తత్వం మొత్తం కూడా ఈ మంత్రంలో ఉంది. కాబట్టి ఈ సద్యోజాత మంత్రాన్ని ఎప్పుడు చదువుకోవాలంటే ఎప్పుడైనా సరే మనం ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు, క్రియాత్మకమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు, ఆ క్రియాత్మకమైనటువంటి సృజనాత్మకమైనటువంటి కార్యక్రమాల్లో విజయాలు అందిపుచ్చుకోవటానికి సద్యోజాత మంత్రాన్ని జపించుకోవాలి. అంటే సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిలో సృష్టి తత్వాన్ని ఈ సద్యోజాత మంత్రం మనకు తెలియజేస్తుంది. కాబట్టి సృజనాత్మకకు సంబంధించినటువంటి ఏ పనులు ప్రారంభించినా సరే ఆ పనులు విజయవంతం కావాలంటే ఈ సద్యోజాత మంత్రాన్ని జపించుకోవాలి. అలాగే సోమవారం సందర్భంగా శివానుగ్రహం కలిగి ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే రుద్రాక్ష దీపాన్ని వెలిగించాలి. పరిహార శాస్త్రంలో రుద్రాక్ష దీపానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రుద్రాక్ష దీపం ఎలా వెలిగించాలంటే సోమవారం సందర్భంగా ఒక పళ్ళె నిండా కొన్ని రుద్రాక్షలు పోసి ఆ రుద్రాక్షల మీద బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసినటువంటి పిండి దీపాన్ని ఒక పళ్ళెంలో ఉంచి ఆ పిండి దీపాన్ని వెలిగించాలి. రుద్రాక్షల మీద ఇలా పిండి దీపం వెలిగిస్తే దాన్ని రుద్రాక్ష దీపం అంటారు. లేదా రుద్రాక్షల మీద ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో మట్టి ప్రమిదను ఉంచి దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా పళ్ళెంలో రుద్రాక్షలు పోసి దాని మీద దీపాన్ని వెలిగిస్తే దీన్ని రుద్రాక్ష దీపము అంటారు. అలా వెలిగించినటువంటి దీపం కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న రుద్రాక్షలు మీ పర్సులో కానీ ధనం దాచుకునే బీరువాలో కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఈ రుద్రాక్ష దీపాన్ని వెలిగించండి. పంచముఖ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి సద్యోజాత మంత్రంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకోండి. అలాగే ఏ కొత్త పనిని ప్రారంభించినా సరే, ఏ కొత్త ఆలోచన ముందుకు తీసుకెళ్లాలనుకున్నా సరే సద్యోజాత మంత్రాన్ని జపించుకొని ఆ కొత్త పనిలో ముందడుగు వేయండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. అంతటి శక్తివంతమైనటువంటి పరమేశ్వరుడి 5 శిరస్సులలో సద్యోజాత అనే పేరు కలిగిన శిరస్సుకు సంబంధించిన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః.
మంత్రంలో ఉన్న అర్థం తెలుసుకోండి. శివానుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు కండి. స్వస్తి.